మనదేం గుర్తు? కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
క్లిప్పుది అందరం నడుచుకుంటా వెళ్ళిపోతాం బ్యాగ్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు, కత్తెర గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
ఖచ్చితంగా గ్రామ అభివృద్ధి చెందేది అందరి సహకారంతో, యువకుల సహకారంతోనే పోటీ చేస్తున్నా, అందరి మద్దతుతో పోటీ చేస్తున్నా. ఖచ్చితంగా గెలిపి చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు గెలిస్తేనే ఈ ఊరు అభివృద్ధి చెందుతుంది. అక్కడ ఆ ఎదుటి పార్టీ ఎదుటి క్యాండిడేట్ నేనేస్తుంటే అన్ని ఆలోచించుకోరు, తొందరపడి ఓటేయకుండా ఆలోచించుకుని ఓటేయాలి. ఖచ్చితంగా అందరితో అందరి సహకారంతో అభివృద్ధి చేస్తాం. కమలాపూర్ గ్రామంలో తొలిసారిగా ఓ మహిళను చదువుకున్న, ముఖ్యంగా చదువుకున్న మహిళను ఎన్నుకోబడుతుంది. ఇక్కడున్న గ్రామస్తులే పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ఒక్కరో ఇద్దరో కాదు, అన్ని వర్గాలు, ఏదో మేము ఎంతో ప్రేమతో అడిగితే కూడా కొన్ని వర్గాలు అవుట్ రైట్ సపోర్ట్ చేస్తున్నాయి. అంతేకాకుండా యువకులు పెద్ద ఎత్తున స్పందన ఉంది ఇక్కడ. ఈ గ్రామానికి ఖచ్చితంగా వీళ్ళందరి సహకారంతోనే పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే అందరినీ కలుపుకొని పోతాం, ఏ పార్టీ వర్గాలు భేదాలు లేకుండా కలుపుకొని పోతాం. ఖచ్చితంగా ఇంత మంచి స్పందన చూస్తే మినిమం 200 ఓట్ల మెజారిటీతో గెలుస్తామన్న నమ్మకం మాకు కలుగుతుంది. అలాగే ముఖ్యంగా మా గ్రామస్తులకు నేను చెప్పేది ఒకటే, మాలలుండి ప్రమాణం చేస్తున్నా, ఎప్పుడైతే సర్పంచ్ ఎక్కుతానో దిగే వరకు రూపాయలు లంచం తీసుకోకుండా పార్టీల భేదం లేకుండా సంతకం ఏ అవసరం ఉందో సంతకాలు పెడుతూ అందరినీ కలుపుకొని పనిచేస్తాం. మాలలు ఉండే ప్రమాణం చేస్తున్నా, రూపాయలు లంచం తీసుకోము. లంచం తీసుకోకుండా తొలిసారిగా ఒక యువకుని ఎన్నుకోబోతున్నారు, ఖచ్చితంగా గెలిపిస్తారు. 200 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాం. వాళ్ళు ఈరోజు కొందరు సాటుకు బెదిరిస్తున్నారట. ఏ బెదిరింపులకు భయపడకుర్రి, అందరం కలిసిమెలిసి ఉందాం, అందరినీ కలుపుకొని బతుకుతాం. దయచేసి ఒక్కసారి మా కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరి గ్రామస్తులకు నమస్కారం చేసి చెప్తున్నా. దయచేసి భారీ మెజార్టీతో గెలిపించండి.
కత్తెర
ఈరోజు కత్తెర గుర్తు, ఈ కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపించాలని కమలాపూర్ గ్రామస్తులను, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వందనాలు చేసి చెప్తున్నా, కత్తెర గుర్తుకు ఓటేయండి.
కమలాపూర్ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద స్పందన వస్తుందని అస్సలు ఊహించలేదు. సో ఇటువంటి స్పందన మన గెలుపు వరకు ఇంతే, అందరూ ఇంతే హుషారుతో పనిచేయాలని కోరుతున్నాను. మన అభివృద్ధి అట్లా ఎట్లుండాలంటే ఒక ఆకాశాన్ని అందుకోవాలి మన ఊరు. దానికోసం నేను తప్పకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. సో విజయవంతంగా నన్ను అందరూ ఆశీర్వదించండి. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంచుకున్నందుకు మన ఊరిని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో తీసుకెళ్తానని ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో రెండో విడత డిచ్పల్లి మండలంలోని కమలాపూర్ గ్రామంలో రెండో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. మేము పార్టీలకు అతీతంగా పొట్టెనొల్ల రుత్విజని నియమించి మేము వాళ్లకు భారీ మద్దతు ఇచ్చి సపోర్టుగా తిరగడం జరుగుతుంది. చేసి భారీ మెజార్టీతో మన అభ్యర్థిని గెలిపించి మన ఊరును ఆదర్శవంతంగా అందరి అనుగుణంగా అందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుందామని. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.